హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. మా స్టైల్లో మేము ఎలా చేస్తామనేది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా గ్రేవీగా, టేస్టీగా, అస్సలు నీచు వాసన లేకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోని చూసేసేయండి. దీనికోసం మేము ఒక కేజీ చేపలు తీసుకున్నాము. ఇప్పుడు ఈ చేపల్ని నీచు వాసన లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసి ఈ చేప ముక్కల్ని నీచు వాసన లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న చేప ముక్కల్లోకి ఉప్పు, అలాగే కొద్దిగా కారం, కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలిపి ఒక అరగంట సేపు ఈ ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసులోకి మనం గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక రెండు టమాటాలు, ఒక రెండు ఆనియన్స్, ఒక చిన్న సైజు అల్లం ముక్క, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ దినుసులు, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం, మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఈ ముక్కలన్నిటినీ చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ చల్లారి పెట్టుకోవాలి. ముక్కలు చల్లారేలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందాక చేప ముక్కల్ని మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఉప్పు కారం అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇందులోనే మనం ఏదైతే నానబెట్టుకున్న చింతపండు ఉందో దాన్ని కూడా వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం గ్రైండ్ చేసుకున్నటువంటి గ్రేవీని ఇందులో వేసి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నటువంటి చేప ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలు వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసేసి ఉప్పు కారాలు అనేది చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు కూడా పోసుకొని కలిపేసేసుకున్న తర్వాత ఒకసారి మనం చేపలు వేసి కలిపిన తర్వాత మళ్ళీ మళ్ళీ కదపకూడదండి.
మూత పెట్టి
ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాల పాటు చేపలు అనేది ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్.